Welcome to Ramburra talk show. ఈరోజు మన టాక్ షోలో ముఖ్యంగా మన గెస్ట్ పరిచయం చేయబోతున్నాను. ముఖ్యంగా మేము మునుగోడు నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో ఈరోజు సందర్శించి ఈ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు మీద క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సర్పంచులను కలిసి ఒక వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలుసుకో తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము ఈరోజు గుండూరు కూడా విలేజ్ అనేది మునుగోడు మండల్ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ సర్పంచ్ పల్లగోని యాదయ్య గారు ఉన్నారు. మరి వాళ్ళతో అడిగి మనకి ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా కొన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ నుండి మన కాంగ్రెస్ అభ్యర్థి ఎన్నిక కావడము రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వారు కొన్ని ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని ఇక్కడ బెల్ట్ షాపులు అనేది నామరూపాలు లేకుండా చేస్తానని హామీ వాళ్లకు ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. మరోపక్క ఈ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీ స్కీమ్స్ అని ప్ర ఎన్నికల నేపథ్యంలో ప్రకటించడము, రెండు స్కీమ్స్ ప్రారంభించి మొన్నటి వరకు ఆరవ తారీఖు వరకు అన్ని అందరి నుండి కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దీని మీద కొంత వివరణ వాళ్ళ నుండి కోరాలనుకుంటున్నాం. నమస్కారం అండి. చెప్పాలి, మీరు సర్పంచ్ ఉన్నారు కదా, ఎంతమంది మీ నేపథ్యం అంటే ఎంతమంది ఉన్నారు ఓటర్లు ఇక్కడ?
నాలుగు వందల నాలుగు వందలకు ఇరవై అయిండ్రు అనుకోరాదు.
నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు. మీరు సర్పంచ్ అయ్యి ఇంకొక ఇరవై ఇరవై రోజులు అయితే అయిపోతుంది అనుకుంటా, పదవి కాలం అయిపోతుంది.
ఇరవై రోజులు అయితే అయిపోయింది.
ఈ మీ పదవి కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధులకు సంబంధించి గత ప్రభుత్వం మీకు ఏమైనా బిల్లు బాకీ ఉందా?
ఎనిమిది అరవై వేలు.
అరవై వేల వరకు ఉంది, మీకు చెల్లించవలసింది ఉంది. మిగతా అన్నీ కూడా clear. State finance commission, central finance commission నుండి రావాల్సిన అన్నీ వచ్చేసినాయి మీకు?
ఇక సెంటర్ ఆయన మన నరేంద్ర మోడీ బిల్లే ఈ సిసి రోడ్లు పోసినాము.
మీకు
ఇక ఆయన ఇచ్చిన మేము ఏం పోయలే. మా గ్రామ శాఖ పోసిండు. ఈ మన ముఖ్యమంత్రి ఇచ్చినాయి ఇరవై ఇరవై లక్షలు అని అనగా అప్పుడు ఆయన పోసిండు.
వచ్చా, స్టేట్ నుండి వచ్చినాయి.
నేను పదిహేను లక్షలు పోసిన. ఒక మోరి కట్టించినాము, ఓ డ్రైనింగ్ మోరి విధంగా
ఇప్పుడు ఇవన్నీ పోసి కూడా మీరు ఏం చేసారు? రోడ్లు నిర్మించారా? స్కూళ్ళు బడి కట్టిరా? బస్ స్టాండ్ కట్టిరా?
బడి గిట్ట ఏవి కట్టలే. అది ఉన్న బడి
మళ్ళీ ఏ ఈ డబ్బులు ఏం ఏడబోసారు మరి?
శ్మశానం వాటికి కట్టినాం,
అచ్చా, వైకుంఠధామ.
కాంపౌండ్ షెడ్ కట్టినాం, కాంపౌండ్ షెడ్ కట్టినాం. అది పీపీలాను చేయించినాం. అంత డెబ్బై ఎనభై గంటలు పట్టింది. అది అన్ని గుండ్లు చూపి చూపించారు ఎంఆర్ఓ సారు.
అచ్చా,
దాన్ని అన్నీ తొలగిస్తానికే డెబ్బై గంటలు పట్టింది.
దీని మీదనే ఖర్చు పెట్టడం జరిగింది. ఈ ఖర్చులో మీకు ఇంకా సొంతంగా పెట్టిన డెబ్బై వేలు రావాలి.
దానికి కడీలు తెచ్చేయడం, తీగ పరచుడు, చెట్లు పెట్టుడు, ఇక అదంతా వచ్చింది కానీ ఆ బిల్లు లే అలా లేక అవి రాలేదు. మేము అప్పుడు అప్పుడు నిష బెర్రపాలు ఇచ్చినట్టు ఇస్తే అప్పుడు ఇరవై అప్పుడు పది తీసుకుంటున్నాం.
అచ్చా.
మరి ఇక ఈ కొసలు తలకు వస్తాయో పోతాయో తెలియదు.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే మొన్నటి అంటే ఉప ఎన్నికల సందర్భంగా సంవత్సరం పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఉండే.
ఉంది
ఆయన కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆయన గెలుపుకు కృషి చేసి చాలా హామీలు ఇచ్చారు కదా మీకు, మీ నియోజకవర్గానికి, గ్రామాలకు.
ఇచ్చిర్రు. ఇప్పుడు ఈ కోటి కోటి ఇరవై లక్షలు ఈ రోడ్డు చేసిండు, శాంక్షన్ పెట్టింది కానీ అది చేయలే.
అయితే అవన్నీ ఏమన్నా మీకు అందినాయా కొద్దిగా? ఆ హామీలు ద్వారా మీకు ఉపయోగ ఇచ్చినారు, మీకు అందినాయా అంటున్నా.
ఇచ్చిండు, ఏముంది అది శాంక్షన్ చేసిన అన్నాడు కానీ అది నేను గెలిస్తే వేస్తాన్నాడు, ఆయన గెలవలేదు. అది మరి అట్లే ఆయన చేస్తాడా ఏడా తెలియదు.
అచ్చా, తెలియదు.
నేను వచ్చిన ఆయన
అంటే అది ఉత్తమ మాటల కిందనే. ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు అప్పుడు ఇచ్చిన హామీలన్నీ కూడా మీకు ఇంచుమించుగా అందలేదు.
ఇక అది వస్తుందా ఆయన ఇప్పుడు వేయడే వేయడా ఆయన వేయని మాటలు మనం ఏడ చెప్తాం.
హామీలు ఇచ్చారు కానీ అందలేదు మీ ఊరు వరకు కూడా.
అంద అందలే. ఆ రోడ్ ఒకటైతే అందలే.
ఓకే
ఈ తతిమ ఈ రోడ్ ఇస్తే ఈ ఇరవై లక్షలు ఇస్తారు, ఇచ్చిర్రు.
ఓకే.
ఈ పదిహేను లక్షలు ఇచ్చి అది ఇది ఇచ్చిర్రు, చేసినాము. ఇక అన్ని దండంతో చేసినా కానీ అప్పు అయితే మీద పడదు, రెండు లక్షల యాభై వేలు పడదు మీద.
మీద రెండు లక్షల యాభై వేలు అప్పు మీకు, మరి డెబ్బై వేలు వచ్చేది అంటారు మరి.
అప్పు ఉంది. ఇంకా వచ్చే ఆడి మాకు పడ్డదంతా అవి వచ్చేవి గన్ని ఉన్నాయి
అచ్చా అచ్చా, మీరు సొంతంగా పెట్టవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఏర్పడ్డాయి. ఎందుకంటే కొత్త గ్రామ పంచాయతీలు ఏమి లేవు. ఆ చెట్లు అన్ని తీపి, ఆ చెట్టు తీపిస్తేనే ముప్పై గంటలు పట్టింది. ఇవన్నీ కంప చెట్లు రోడ్లు ఇవ్వడానికి తేడా చేయమనిగా ఇవన్నీ చేయించినాం.
ఇప్పుడు మీ గ్రామానికి ప్రధానంగా కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీకి మీ ప్రధానమైన లోట్లు ఏమున్నాయి?
ఇక లోటు ఏముంది, అది కట్టమని వచ్చింది ఇంకా.
బస్ సౌకర్యం ఉందా? బస్ సౌకర్యం లేదు ఈ ఊరికి, ఏమి లేదు.
లేదు లేదు, బస్సు ఎన్నడూ లేదు ఈ ఊరికి, ఎన్నడూ లేదు
ఈ ఊరికి నాలుగు వందల యాభై జనాభా ఉన్నప్పటికి కూడా బస్ సౌకర్యం లేదు.
బస్సులు అయితే లేదు లేదు. అది ఒకటే ఊరు, అందులో అవతలకి వెళ్ళిపోగా మరి ఏదులో ఏమో కానీ ఇక ఈ నుంచి ఇటే మళ్ళీ పోవాలి, ఇక లేదు మళ్ళీ పక్క ఊరు లేదు.
ఒకటి మీరు ఆ చౌరస్తాకి వెళ్ళి అచ్చా, లేదు, మీకు పక్క ఊరు లేనందుకు చివరి గ్రామం అనుకోండి, చివరి గ్రామం ఎందుకు బస్ సౌకర్యం లేదు.
ఇది చివరిది లేదు.
ఓకే.
ఏమైనా మనం అవసరం పడితే ఆడిపోవాలి, ఎక్కాలి, పోవాలి, ఎక్కడ పోవాలనుకున్నా.
ఆహా, అది మరి పొలాలకు నీటి సౌకర్యం ఉందా బాగానే ఇప్పుడు బోరింగ్లా?
ఇక పొలాలు అంటే ఇక బోర్లే పోస్తున్నాయి, ఇక ఇక అవి కూడా ఆగుతున్నాయి కదా ఇప్పుడైతే.
అప్పుడు ఒకటి మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినామన్నట్టుగా ప్రభుత్వాలు లెక్కలు చెప్పుకుంటూ వచ్చాయి.
ఇచ్చిర్రు
ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు అందిందా మీకు? బోరు బోరు
ఇచ్చిర్రు అంటే ఇక మధ్యన మధ్యన అప్పుడప్పుడు పోతుంది అది అంటే ఇక దానికి అది ఈటు వచ్చో అది వచ్చో ఇది వచ్చో వేసుకోవాలి.
పోతుంది. మీరు లెక్కేసుకోలేదు, మీరు దానికి లెక్క ఏమి వేసుకోలేదు, అవసరం
కరెంట్ అయితే ఎప్పుడు ఒక గంట అటో ఇటో పోస్తూనే ఉంది.
వస్తూనే ఉంది. ఓకే. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏదైతే ఏర్పాటయిందో అసలు ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం మీ ఎన్నికలు జరగాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగాలి ఈ నెలాఖరు తర్వాత రెండు నెలల ముందే అసెంబ్లీ ఎలక్షన్స్ కాగానే షెడ్యూల్ రావాలి నిజానికి. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అడ్డొస్తున్నాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత లోకల్ బాడీస్ అంటే ఈ పంచాయతీ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత తర్వాత మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎలక్షన్ జరిగే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు వస్తున్నాయి.
ఇవన్నీ
అలాగే ఎక్కువ శాతం గ్రామ పంచాయతీలు మనకు పన్నెండు వేల పైచీలు గ్రామ పంచాయతీ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి ఈ గ్రామ పంచాయతీ అన్నింటినీ కూడా ప్రభుత్వం మరి ఏదన్నా ఎక్స్టెన్షన్ ఈ ఎలక్షన్స్ నేపథ్యంలో ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశాలను కూడా పరిశీలిస్తున్నారు అన్నట్టుగా ఒక విశ్వసనీయ సమాచారము. మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు రాజ రాజగోపాల్ రెడ్డి గారు మంచి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచారు.
గెలిచింది,
చలమల్ల కృష్ణారెడ్డి గారు ఉన్నప్పటికీ మళ్ళీ కాంగ్రెస్కి ఆయన టికెట్ ఆశించి ఈయన సడన్గా మళ్ళీ పార్టీలోకి రావడము, రాజగోపాల్ రెడ్డి గారు, మళ్ళా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిలబడ్డము, ఇవన్నీ ఒక జరిగినాయి, అన్నీ మనం తెలిసిందే.
జరిగింది.
మొత్తానికి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు గెలిచారు కాబట్టి ఆయన ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవడానికి ఇంకా సమయం మనకు ఉంది. కానీ ఆయన ఒక్క హామీ ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచాడు. నేను ఎన్నికైతే కనుక ఈ బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలో ఊరు వాడనకుండా ఏర్లై పారినటువంటి ఈ మద్యాన్ని ఖచ్చితంగా నా నియోజకవర్గంలో ఏ ఏ ఒక్క బెల్ట్ షాప్ లేకుండా ఆయన చేస్తారని ఒక హామీ ఇచ్చాడు. అది ఎంతవరకు మీకు ఆచరణ సాధ్యమైనట్టు కనబడుతుంది?
చేసిండు అయితే బంద్ చేసిర్రు అందరు. ఇన్నాళ్ళు అందరూ అమ్మేది, మా ఊళ్ళో అమ్మేది, ఆ చుట్టుపక్కల గూడాల పూట అమ్మేది. ఇక ఇప్పుడు అంతా బంద్ చేసిండ్రు, అంత లేదు.
బంద్ చేశారు.
ఎందుకంటే పదిహేను వేలు దండ కట్టాలి, తాగినోడు కూడా కట్టాలంటే ఇక తాగినోడు కట్టాలంటే ఎవరు కడతారు మనకు?
అచ్చా, అంటే ఎట్లా పంచాయతీ తీర్మానం చేసుకున్నారా ఇది బెల్ట్ షాపు?
ఇక ఆయన చెప్పిండు ఇక అక్కడనే అమ్మొద్దని చెప్పిన కానీ ఈ దండగలు తగులుతాయి అనగానే వీళ్ళే మానుకొని ఊరుకున్నారు.
అచ్చా
ఈ అమ్మేటోళ్ళే ఇక ఆయనకి నేను అమ్మే పది రూపాయలకు దండగ పదిహేను వేలు ఏడు దండగ తెచ్చి కట్టని మానేసి
అచ్చా, అమ్మే అమ్మేటోళ్ళు ఆటోమేటిక్గా బంద్ అయిపోయారు.
బంద్ చేసి
హెచ్చరికలు అక్కడ నుండి ఎమ్మెల్యే గారు కానీ అటు నుండి వచ్చినందువలన
ఇక వాళ్ళు అన్నందుకు ఈ భయానికి భక్తికి బంద్ చేసి బంద్
బంద్ చేశారు. మొత్తానికైతే మీ నియోజకవర్గం నియోజకవర్గం కోసం మీకు తెలియకుండా ఈ మీ మండలము మీ ఊరు కోసం అంటే పక్క ఊర్లు కూడా మీకు తెలుస్తుంటాయి కదా, బంద్ అయినాయా?
పక్క ఊరు కూడా బంద్ అయింది. ఇటు గూడపూరు బంద్ అయింది. గూడపూరు దగ్గర అప్పుడు మస్తు అమ్మేది, ఆడ కూడా ఆడ బంద్ అయింది. ఏ మరి దోమనపల్లి ఏం బంద్ అయిందో తెలియదు కానీ అక్కడ మనం బాబు
ఇప్పుడు మీ ఊరు వరకే ఆలోచిద్దాము. ఇప్పుడు బెల్ట్ షాపులు ఇంతకుముందు ఉండే ఒక ఐదు ఆరు నాలుగు వందల యాభై అంటే ఒక నాలుగు ఐదు ఇద్దరు అమ్ముతుండే.
ఇద్దరే అమ్మేది, అమ్ముతున్నా ఇద్దరు బంద్ చేసి
ఆ బెల్ట్ షాపులు అమ్మిన బెల్ట్ షాపులు ఉన్నప్పుడు ఇంచుమించుగా వాళ్ళు కష్టార్జితాన్ని ఇంచుమించుగా తా తాగడానికి పెడుతు పెడుతుండే కదా,
ఇంకా పొద్దుకంతలా మాము మధ్యాహ్నం అప్పుడు ఇప్పుడు తాగేది ఏమి ఉండకపోయేది సార్.
దానివల్ల ఉపయోగం ఉందనుకుంటారా మరి ఇప్పుడు?
ఏమన్నా గే టైం అప్పుడు ఇంటికి వస్తున్నావా, ఇంటికి వచ్చినామంటే ఇంత అన్నం తినే మాట పోయి ఇంత సుఖ తాగొచ్చు.
ఇప్పుడు బెల్ట్ షాపులు ఈ మీ ఊర్లో రెండు.
ఇక మనకు పొద్దున్న లేచిన కాడి నుంచి పొద్దుకులు తాగడం అయితే మనం ఎప్పుడు కూడా లేదు, ఇప్పుడు లేదు అప్పుడు లేదు.
అచ్చా,
పొద్దుకంతల వరకే ఇవాళ అప్పుడు ఇంత పని చేసి వచ్చినప్పుడు దాగా సర్పంచ్ పోరాట దాకా వచ్చి ఇద్దరు సద్దరు దాకా మళ్ళీ ఉన్ననాడు ఇయ్య ఇట్లా ఇట్లా
అట్లుంటుండే. ఓకే, ఇప్పుడు అదైతే బెల్ట్ షాప్లను అయితే పూర్తిగా ఈ నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు గెలిచిన తర్వాత పూర్తిగా నియంత్రణలోకి వచ్చిందని సర్పంచ్ గారు కూడా అంటున్నారు.
బంద్ చేసాం.
మరి అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇందాక అడిగాం, ఒకరిద్దరు రైతులను అడిగినప్పుడు రైతు బంధు ఇంకా పడలేదు అంటున్నారు.
పడలే, ఒక్క ఎకరా పొలకైతే పడ్డాయి, ఒక్క ఎకరానికి అయితే పడ్డాయి.
గవర్నమెంట్ అదే ఎకరం ఉన్నలో పడ్డాయి. అయితే నిన్న మొన్న సీఎం గారు కూడా ఏమన్నారంటే సంక్రాంతి తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మేము అందరికీ విడుదల చేయడం జరుగుతుంది, మేము ఇచ్చిన హామీ ప్రకారము.
గది మరి అంత
అలాగే రైతులకు ఇరవై నాలుగు గంటలు కూడా విద్యుత్ అందజేయడం జరుగుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అది వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఆ విషయంలో మీరు కానీ ఎవరు కానీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇందాక కొంతమంది అడిగితే చెప్తున్నారన్నమాట, రైతు బంధు అనేది మాకు పడలేదు సార్ మరి అంటే మేము అదే చెప్పినాం.
రైతు బంధు అన్నాడు, రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు. ఇక అది అయితే ఇంకా చేయలే, ఆ పనులు అయితే చేయలే.
ఇంకా అవుతుంది. ఇప్పుడు వాళ్ళు వంద రోజులు హామీ ఇచ్చారు కదా మీకు, వంద రోజులు రుణమాఫీ అన్నారు, వంద రోజులు ఆరు గ్యారంటీ స్కీమ్స్ అన్నారు.
అది
ఇవన్నీ జరగడానికి నెల రోజులు అయింది కదా.
ఏం మరి గ్యాస్ అన్నాడు కానీ ఆ గ్యాస్ కూడా ఇవ్వలేగా.
నెల రోజులంటే ఇంకా రెండు మొన్నటి వరకు అప్లికేషన్ పెట్టారు కదా.
గ్యాస్ తొమ్మిది వందల యాభై రూపాయలు అంట, ఇలాగనే పోయి గ్యాస్
ఇప్పుడు అప్లికేషన్ పెట్టారు కదా అమ్మా, మీరు మీరు పెట్టారు కదా. ఇప్పుడు అందరు మీ ఊరు నుండి మీ సర్పంచ్ తరఫున కూడా అందరికీ ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు అర్హులైన వారందరికీ తీసుకున్నారు.
పెట్టారు
ఈ పదిహేడు తారీఖు వరకు కంప్యూటరీకరణ చేసి దాని మీద ఎవరు అర్హులు అనేది వాళ్ళు నిర్ణయించి ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసిందంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలలో రెండు గ్యారంటీ హామీలు, ఫ్రీ బస్ ఒకటి, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఒకటి అమల్లోకి వచ్చింది. ఈ నెలాఖరు వరకు కూడా ఒక గ్యారంటీ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇచ్చేది కూడా ప్రారంభించే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి.
రెండు వచ్చింది.
మిగతాయి కూడా వాళ్ళు అనుకున్న ప్రకారం జరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఎప్పుడు ఇస్తాడో ఇక ఆయన ఇక అన్ననైతే అన్నాడు కానీ ఇచ్చినప్పుడు
పోనీ మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది కదా?
ఏముంది అన్న, ఏముంది ఇప్పుడు కొత్తగా పోయిన ఆయనకు ఇప్పుడు అరక కడదామని పోతాం, తాడు ఉండదు, తాగులు ఉండదు, ఇక అది ముళ్ళుగట్టి ఉండదు, అంతా ఆగమాగం ఉంటుంది. ఆయన చదువుకోవాలి,
మీకు నమ్మకం ఉందా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము లేదా రాజగోపాల్ రెడ్డి గారు నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన హామీలు నెరవేరుతాయని మీరు అనుకుంటున్నారా?
చదువుకోవాలి ఎవరైనా చదువుకుంటేనే
నెరవేరాయని అనుకుంటున్నారా?
నిలబెడతాయి, నిలబెడతాయి.
నమ్మకం ఉంది మీకు? ఓకే, మరి ఇప్పుడు మీరు సర్పంచ్గా దిగిపోతున్న ది అంటే ఇంకా సమయం ఉంది, మీరు ఇప్పుడు సర్పంచ్గానే ఉన్నారు. మీకు బకాయిలు కూడా చెల్లించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఇంకా ఎక్స్టెండ్ కూడా చే చేయడమా చేయకపోవడం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మీరు సర్పంచ్గా ఉన్న ఉన్న ఈ నాలుగున్నర సంవత్సరాలలో మరి భరాసా ప్రభుత్వం ఉండే, మరి ఈ ఇంకా మీరు గ్రామానికి అయితే చేసేకాడు చేసారు, ఇంకా మీరు ఏమన్నా చే చేయాలనుకొని చేయలేకపోయారా?
ఇంకా ఇప్పుడు మాకు వచ్చింది అడిగి సరిపోయింది. మేము అడిగింది ఒకటే రోడ్ అడిగినాం, రోడ్డు చేస్తున్నాడు అన్ని దాన్ని అది చేసి శంకుస్థాపన కింద చేయించిండు. ఇక ఈ ఎలక్షన్ వచ్చాయి ఆగిపోయింది.
శంకుస్థాపన చేశారు, ఆడికే ఆగిపోయింది. ఇక కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే ఎన్నికైనప్పుడు రోడ్డు వరకు శంకుస్థాపన చేసిర్రు.
చేసిండు. నేను గెలిస్తే పోస్తా, గెలిచిన తెల్లారు వేపిస్తాను ఆయన గిట్టిన అన్నాడు. కానీ ఇక మరి పోయే పోసినో పోయే పోనో కానీ రానైతే రాలేదు.
అచ్చా, అప్పుడు ఉప ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ అది నెరవేరకుండా మొన్న ఎన్నికలు మళ్ళీ తిరిగి హామీ ఇచ్చినట్టున్నారు వాళ్ళు.
అది కొద్దిగా నాకు అప్పుడు అవకాశం కొద్దిగా ఉండే నేను ఏం చేయాలి అది అన్నాడు. సరిగ్గా చేస్తలేమని అనుకున్నాం కానీ మరి రాలే. ఏం చేస్తాం,
మరి ఇప్పుడు చెల్లమల్ల కృష్ణారెడ్డి గారు కూడా బాగా కష్టపడి తిరిగినుండే, హఠాత్తుగా మరి రాజు రాజగోపాల్ రెడ్డి గారు రావడం ద్వారా టికెట్ అది అయిపోయింది కాబట్టి ఆయన గురించి ఏమైనా చెప్ చెప్తారా?
రాత్రి రాత్రికే పన్నెండు గంటలకే పూ అంత ఎక్కడిదక్కడ బద్దం చేసాం.
మీ మీ అభిప్రాయం ఏంది?
ఇంకా మనకు ఆయన గురించి అంత పెద్దగా ఏం తీసుకున్నాం, మేము మంచిగా ఊళ్ళో తిరిగి మంచిగా పని చేయమన్నాడు, చేసినాము. అందరు గద్దలు సై అయ్యారు. అయిన తర్వాత ఈయన మంచిగా ఎదుర్కొనే దిగిన ఇక ఉన్నోడు ఎక్కడో అక్కడనే ఇంకా అంతే.
అంతే, అదే
వస్తే ఇంకా కొన్ని వాడు ఆయన వస్తే కానీ ఈసారి కాకుండా మళ్ళీసారి అవునో ఏమో కానీ ఇక ఆయన రాలేదు.
ఇక వచ్చే అవకాశం రాజగోపాల్ రెడ్డి ఉన్న తర్వాత వాళ్ళు ఎవరిని రానియరు అనుకుంటా కదా,
ఇంకా వాళ్ళు అప్పటి సంది రాజకీయాలు తిరుగుతారు, మనకు మన హెడల్కి తెలియదా, అలా అన్ని గడితీరు గడితీరు
అది పార్టీలు కూడా అటు ఇటు అయిపోయారు కాబట్టి అది. మరి మొత్తానికి మీరు ఇప్పుడు మీ టర్మ్ పెరిగే అవకాశాలు ఉన్నాయా లేవనేది మన చేతుల్లో లేదు.
ఇంక పెరిగినా ఏం లేదు, మనకు పెరగకున్నా లేదు, దేనికైనా అభ్యంతరం ఏం లేదా.
కానీ సర్పంచ్ మళ్ళా మళ్ళా మీరు సర్పంచ్గా పోటీ మళ్ళా సర్పంచ్గా పోటీ చేయాలని ఆసక్తి ఎట్లా ఉంది మీకు?
మనకి అలా ఇంకా పెద్ద ఊరు ఉంది, ఇంకా కొరటికల్లు మునుగోడు, అది కోటి రూపాయలు జీబీ, దానికి పది పది రూపాయలు వస్తాయి. మాకు వచ్చే లేదు చచ్చే లేదు, అంతే లెక్క.
ప్రతి నాలుగు వందల యాభై గడపలు ఉంటే కూడా అది కూడా జీపీఏ కదా, జీపీఏ మీరు సర్ప
ఆ జీబే కానీ ఇది దాని అంత పెద్దది కాదు, మనకు ఆదాయం లేదు, రాబడి లేదు, ఏం లేదు.
గవర్నమెంట్
వచ్చింది కరెంటు బిల్లు, ట్రాక్టర్కి కిస్తీ, అది డబ్బా తెచ్చిన ఆ కిస్తీ, ఈ ఆ కిస్తీలు ఆ ఇది కట్టుగా సరిపోయింది నెల నెలకు.
సరిపోతుంది.
అలా జీ సిబ్బందుల జీతం వచ్చిన నలభై వేల ఇక ఇవే సరిపోయినాయి.
చూశారు కదా, అదే చెప్పండి.
ఇది మేము చేసిన పని.
మళ్ళీ మీరు సర్పంచ్గా నిలబడతారా నిలబడతలేరా ఎన్నికలలో?
మరి ఇప్పుడైతే ఇక వద్దా ఏంది చేసిన కాడ చాలు అనుకుంటున్నాం.
నిలబడితే ఎందుకు అన్ని విధాలు మంచిగానే ఉన్నారు కదా మీరు, సంతృప్తినియలేదా మీకు?
ఒంటరి కాలం ఇక పని చేయాలంటే తిప్పలు అవుతుంది సార్. మనం పొద్దుగాల లేచి
పోటీ ఉందా మరి సర్పంచ్లకు మీ ఊర్లో? మళ్ళీ ఇంకా పోటీ ఉందా?
ఉన్నది ఉన్నది
మీరు కాకుండా ఇంకా వేరే వాళ్ళు
ఉన్నారు ఉన్నారు ఎందుకు లేరు, ఉన్నారు. ఒక ఆయన ఒక ఆయన గ్రామ పంచాయతీకి మూడు గుంటలు భూమి ఇస్తా అంటుండు, ఇక్కడ నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ చేసి ఇస్తా అంటుండు.
ఇంకా కొత్తగా కావాలని ఉత్సాహం చెప్పేవాళ్ళు.
అదే అంటే ముప్పై యాభై లక్షలు పెడతానికి సై అని కూడా అంటారు, ఇరవై లక్షలు పెడతానికి అంటారు. పెడతారో పెట్టరో మనకు తెలియదు అన్న అయితే అంటారు.
అచ్చా, మరి మీరే మీరేం చేయాలనుకుంటారు మరి?
ఇక నేనైతే ఇక నీ నాకు మా పిల్లలకి రోజులు ఉండలేరు, నాకు వద్దు అనుకున్నా, నాకు శాతం అయితే లేదు వద్దు అనుకున్నా, అంతే. చేయనకని చాలు సర్పంచ్ అనుకున్నా అనుకున్నా, ఇదే మాట.
అదే ప్రజల నుండి వస్తుంది, మీరే ఉండాలని
ఏమో ఇక అది వచ్చినప్పుడు లెక్క ఎట్లుంటుంది కానీ ఇప్పుడైతే మనం ఇట్లా అనుకున్నా అట్లా.
వచ్చినప్పుడు లెక్క అంటాం. ఓకే, చూస్తున్నారు కదా, మనం ఈరోజు పాలగౌని యాదయ్య గారు సర్పంచ్ గుండరిగూడెం మునుగోడు మండలంలో ఉన్నటువంటి గ్రామంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరు గ్యారంటీల మీద రాజగోపాల్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ, ముఖ్యంగా మధ్య బెల్ట్ షాపులను ఎత్తేస్తున్న నియోజకవర్గం అనే దాని మీద ఇంతకుముందు కూడా మేము కొన్ని గ్రామ పంచాయతీలు తిరిగాము. అక్కడ కూడా వాళ్ళు ఈ బెల్ట్ షాపుల విషయంలో మాత్రం ఖచ్చితంగా అమలు అవుతున్నదని వాళ్ళు కూడా ధీమా వ్యక్తం చేశారు. మరి చూస్తూనే ఉండండి G news ఛానల్. మరింత మంది సమ సర్పంచులతో కలిసి మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం.